श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुधे देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवदाभ्यो नमः प्रतिक गुरु మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకపోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు ఋషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పొచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురువు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారైనటువంటి అయినటువంటి పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రిది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురువుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి ఇంచే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి మగ జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవాను సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి అర్హత ఈయన పొజిషన్ ఏంటంటే దేవ గురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే తుల రాశి మిత్రులారా మీకు ఈ గురు భగవానుడు గురు పేర్చే స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందంటే అంటే శుక్రుని రాశి శుక్రుని రాశి పొందిన తుల రాశి మిత్రులారా ఈ యొక్క సంవత్సరం మీకు గ్రహస్థానం సప్తమ స్థానం నుండి అష్టమ ఆయుష్ స్థానానికి మారుతున్నారు విరే స్థానం ధనవాపు స్థానమునకు సుఖ స్థానమునకు చూస్తున్నారు ఈ గురు పేర్చి గురు స్థాన మార్పిడి మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్నేహాన్ని గౌరవాన్ని విజయాన్ని అందిస్తుంది కుటుంబంలో సంతోషం ఉంటుంది మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న స్నేహితులు బంధువులు తమ తమ మనసు మార్చుకుని మళ్ళీ స్నేహపూర్వకంగా మెలగడం జరుగుతుంది మీరు కష్టమైన పనులు సులభంగా పూర్తి చేస్తారు మీ రుణాలన్నీ కూడా సకాలంలో చెల్లిస్తారు మీరు మీ వ్యాపార రహస్యాలను ఇతరులతో మాట్లాడకండి సమాజంలో మీ పేరు మరి కీర్తి క్రమక్రమంగా క్షీణించినవి పెరుగుతూ రావడం మొదలు కొంతమందికి విదేశాలకు వెళ్ళి నివసించే అవకాశాలు కూడా ఉంటాయి మైగ్రేట్ అయ్యి అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి ఉద్యోగస్తులకి లాభాలు అందుతాయి ఆదాయం పెరుగుతుంది మీకు ఇంటి దేవుడు కులదేవత ప్రార్థన చేయాలి కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది కొందరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ప్రయత్నాలు చేస్తారో అది మల్టిపుల్ గా అవకాశాలు ఇస్తున్నాయి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి దీనివల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది చిన్న చిన్న అవాంతరాలు ఉన్నా దాన్ని అధిగమిస్తారు మీరు చాలా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తుల సహ ఉద్యోగస్తులతో సహకరిస్తూ వెళ్ళండి చిన్న చిన్న సవాళ్ళు వస్తూ ఉంటాయి దాన్ని కూడా మీరు అధిగమించాలి మీరు పెట్టుబడులు మరియు లెక్కించిన స్థానాల్లో భూమి మీద పెట్టుబడి పెట్టండి ట్రేడింగ్ లో పెట్టుబడి పెట్టండి లాంగ్ టర్మ్ లో ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది మిలిటరీ పోలీస్ లేదా ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది పనిలో మీరు ప్రశంసలు పొందుతారు రిలాక్స్ గా ఉంటారు సహోద్యోగతతో స్నేహపూర్వకంగా ఉంటారు మీ ఖర్చులు పెరిగే అవకాశాలు మాత్రం విపరీతంగా కనబడుతున్నాయి ధన ప్రవాహం కూడా ఉంటుంది దీర్ఘకాలికంగా పోలీస్ కేసు లేదా కోర్టు కేసు ఉంటే అవన్నీ కూడా సాధిస్తారు దిగ్విజయం సాధిస్తారు ద్రవ్య ఆదాయ ఆ కేసుల ద్వారా ద్రవ్య ఆదాయం కూడా పెరుగుతుంది మీకు మీ శ్రమలో ఆదాయాన్ని పెంచుకునే మార్గాన్ని ఎక్కువ చూస్తుంటారు రుణాలు తీసుకోవడం కాస్త మానుకోండి స్థిరాస్తి ద్వారా ఆదాయం పొందుతారు ఆధ్యాత్మిక నిశ్చిత్వం పెరుగుతుంది వారసత్వ సమస్యలు సాఫీగా పరిష్కరిస్తారు విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఇది ఎక్కువ మంచి యోగం మంచి యూనివర్సిటీలో మీకు అవకాశాలు వస్తాయి మీలో కొందరికి విదేశాల్లో స్థిరపడాలని కోరికొని చూస్తారా ఇది మంచి సమయం ఏ రంగాన్ని ఎంచుకున్నా రంగం వారికి యోగం అండి కాస్త వెన్నుగాయాలు పగుళ్ళు వచ్చే అవకాశాలున్నాయి కాస్త జాగ్రత్త పడండి నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఏది ఉంటుంది ప్రా డాక్టర్ను సంప్రదించండి నిరుపేదలకు ప్రతి నెల ఒక్కసారైనా గురువారం నాడు మిఠాయి తినిపించండి లేదా ఆకలి కొన్న వారికి కాస్త కిరాణా కురేవ్వండి గురువారం నాడు ప్రతి నెల ఒక గురువారం నాడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయానికి మే ఒకటో తారీఖున వెళ్ళి దర్శనం చేసుకొని మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శనగలతో మాల వేయండి గోచార గ్రహస్థితి ద్వారా చెప్పాం మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుని సంప్రదించి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా ఈ కింద ఉన్న నంబర్కి మీ పేరు పుట్టిన సమయం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా రాసి మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి కానీ కాల్ చేయకండి మేమే చూసి మీకు రిప్లై ఇస్తాము ఇంకను సకల తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమ అని ప్రార్థన చేయండి విజయవస్థు